మీరు కార్తీక మాసంలో కార్తీక సోమవారాల ప్రాముఖ్యత, shivaradana విధానాలు, ఉపవాస నియమాల గురించి ఈ వీడియోలో చూద్దాం. కార్తీక సోమవారాల విశిష్టత. kartika masam శివారాధనకు అత్యంత ప్రధానమైనది. అందులోనూ సోమవారాలు మరింత విశేషమైనవి. ఈ మాసంలో స్నానం, దానం, జపం, తపం, పురాణ శ్రవణం ముఖ్యమైనవి. సోమవారాల్లో పగలు ఉపవాసముండి సాయంకాలం చుక్కలు చూశాక దీపారాధన, shivaradana చేసి ఆ తర్వాత భోజనం చేయడం మంచిది. shivaradana మరియు ప్రదోషకాల ఆరాధన. సోమవారం శివారాధనకు ముఖ్యమైన రోజు. ఉదయకాల అభిషేకంతో పాటు ప్రదోషకాల ఆరాధన చాలా విశేషమైనది. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు తాండవం చేస్తాడు. ఆ సమయంలో అర్చన చేస్తే అత్యంత ప్రసన్నుడుగా ఉంటాడని చెబుతారు. ప్రదోషకాలంలో దీపారాధన చేయడం చాలా మంచిది. సూర్యాస్తమయం కాగానే దీపం పెట్టాలి. ఆరాధన విధానం. దేవాలయంలో, శివాలయంలో శివాభిషేకం, రుద్రాభిషేకం చేయించుకోవచ్చు. మృణ్మయలింగాలతో అభిషేకం, సహస్రలింగార్చన, ఏకాదశ ద్వాదశ రుద్రాభిషేకాలు చేయించుకోవచ్చు. ఇంట్లో శివలింగముంటే పురోహితులతో పూజ చేయించుకోవచ్చు. లేదా కేవలం ఓం నమః శివాయ అని దండం పెట్టుకుని 3 ఉద్ధరణల నీటితో లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అభిషేకం కూడా చేసుకోవచ్చు. నామస్మరణ. పగలు ఉపవాసముండి ఎక్కువగా మౌనాన్ని ఆశ్రయించాలి. విందులు, వినోదాలు, ముచ్చట్లు లేకుండా శివనామ స్మరణతో సమయం గడపాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరిని 100 సార్లు చదువుకోవడం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. లింగాష్టకం, బిల్వాష్టకం, శివ మహిమ్న స్తోత్రం, శివమానస పూజ వంటివి చదువుకోవచ్చు. ఉపవాసం మరియు నియమాలు. పగలు ఆహార స్వీకారం లేకుండా ఉపవాసముండాలి. సాయంకాలం దీపారాధన, పూజ తరువాత వంట చేసుకుని స్వామికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని భుజించాలి. ఉపవాసం చేయకూడనివారు బాలింతలు, పసిపిల్లలకు పాలిచ్చే స్త్రీలు, గర్భవతులు, చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉండి మందులు వాడేవారు ఉపవాసం జోలికి వెళ్లవద్దు. ఉపవాసానికి ప్రత్యామ్నాయం నియమం పాటించడానికి వీరు ఉదయం స్వామివారికి నివేదన చేసిన పాలు, పళ్ళు, భోజనం స్వీకరించి కొంత నిశ్శబ్దంగా ఉంటూ శివనామస్మరణ చేసుకోవచ్చు. ఉపవాసం అంటే అన్నం మానేయడం కాదు, భగవంతుని సమీపంలో వసించడం అని అర్థం. ఫలితం. కార్తీక సోమవారాల్లో శివారాధన చేస్తే శివుడు సులభంగా ప్రసన్నుడు అవుతాడు.
shivaradana ఐశ్వర్యకారకం, మోక్షకారకం. ఉద్యోగం, సంపద లేదా జీవితంలో పురోగతి వంటి కోరికలు ఉన్నవారు త్రికరణ శుద్ధిగా పూజ చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. కోరికలు లేనివారికి కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీలైనంతవరకు 4 సోమవారాలు ఈ నియమాన్ని పాటించడానికి ప్రయత్నించాలి. ఒక్క వారం చేసినా మానేయకుండా చేయడం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. అంతరంగం. అలాగే కార్తీక మాసంలో చేయకూడని పనులు, పూజ విధానం గురించి మరిన్ని వీడియోలు కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి.